మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని YCP ప్రభుత్వంపై పీసీసీ అధ్యక్షురాలు YS Sharmila మరోసారి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. YCP కి రాజధాని, రాష్ట్ర అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదని చెప్పారు. ఏపీకి రాజధాని లేదన్న Sharmila ప్రత్యేక హోదా రాలేదన్నారు. ఏపీ రాజధాని ఎక్కడా అని అడిగితే పదేళ్ల తరువాత కూడా హైదరాబాద్ వైపు చూపించే దయనీయ పరిస్థితి నెలకొందని విమర్శించారు. చంద్రబాబు Amaravati పేరుతో చూపించింది త్రీడీ గ్రాఫిక్స్ అయితే మూడు రాజధానుల పేరుతో సీఎం జగన్ ఆడింది మూడు ముక్కలాటని మండిపడ్డారు. YCP వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ఉమ్మడి రాజధాని అంశాన్ని తెరపైకి తెచ్చారని పేర్కొన్నారు. మోదీకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.